Welcome to JanaTimes, మా గలం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. ఒకప్పటి దెయ్యం ఇప్పుడు దేవుడయ్యాడా? అదెవరు అంటే ఎవరో కాదు, ప్రశాంత్ కిషోర్. ప్రశాంత్ కిషోర్ ఒకప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, వైసీపీకి ఎన్నికల వ్యూహకర్తగా ఉన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. అప్పట్లో బీహార్ తీవ్రవాదని, బీహార్ రాజకీయాలు ఇక్కడ పనిచేయవని చెప్పి, అంతేకాకుండా వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో కూడా ప్రశాంత్ కిషోర్ ఇచ్చిన సలహాలేనని చెప్పి, ఇటు కోడికత్తిలో కానీ ఇటు ప్రతి ఒక్క ఇన్వాల్వ్మెంట్లో ప్రశాంత్ కిషోర్ వ్యూహం ఉందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు గతంలో ఒక స్టేజీ పైన చెప్పడం అందరికీ తెలిసిన విషయమే. ఆ విజువల్స్ ఇప్పుడు మనం చూద్దాం.
ఇంకో పక్కన ఒక ఆయన వచ్చాడు బీహార్ స్టేట్ నుంచి, పీకే. ఏమనుకుంటున్నాను అడుగుతుంది, బీహార్ ఇది కాదు, ఆంధ్రప్రదేశ్. తోక కట్ చేస్తాం తప్ప నీ ఆటల్ని తోక తిప్పనీయం ఇక్కడ. వీళ్ళకు తోడుగా బీహారీ ఒక అతను వచ్చాడు, ఒక నొటోరియస్ డెకాయిట్ పీకే, ఒక పెద్ద నేరస్తుడు, బందిపోట్లకు నాయకుడు అతను. ఇప్పుడు సైబర్ నేరాలు చేయాలనుకుంటున్నాడు. హైదరాబాద్ లో చుట్టుపక్కల ఒక 26 ఆఫీసులు పెట్టాడు. అక్కడి నుంచి సోషల్ మీడియాలో పెడతారు, ఇలాంటి గాలి వార్తలు ఇస్తారు, తప్పుడు వార్తలు ఇస్తారు, అక్కడి నుంచి మనల్ని భయపెడతారు.
కిషోర్ అని ఒక వ్యూహకర్తను పెట్టుకున్నారు, వాళ్ళు దిశ నిర్దేశం చేయబోతున్నారని నిన్న పరిచయం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు.
నాకు అనిపించేది ఏంటంటే వాళ్ళ నాయకులు, వాళ్ళ కార్యకర్తలు అంత కాన్ఫిడెన్స్ లేనట్టుంది, అందుకే వేరే వాళ్ళు చూసి ఇంట్రడ్యూస్ చేస్తున్నారు.
లోకేష్ తో పాటు ప్రత్యేక విమానంలో కలిసి వచ్చిన ప్రశాంత్ కిషోర్ తో పాటు మరొక ప్రశాంత్ కిషోర్ టీం సభ్యుడైన శాంటన్ కూడా లోకేష్ తో పాటు కలిసి వచ్చారు. వీళ్ళంతా కూడా బయటకు వచ్చిన తర్వాత లోకేష్ కాన్వాయ్లోని వాహనాల్లో ఎక్కి లోకేష్ తో పాటు నేరుగా ఉండవల్లిలోని చంద్రబాబు నాయుడు నివాసానికి చేరుకున్నారు.
అప్పటి దెయ్యం ఇప్పుడు దేవుడయ్యాడా అంటే ఎస్ అవునే అని చెప్పాలి. అంటే చంద్రబాబు నాయుడు చేస్తే ఏమో సంసారం, అవతల చేస్తే వ్యభిచారం.